అయ్యప్పస్వామి శబరిమలకి ఎలా వచ్చారో మీకు తెలుసా? మహిషి అనే రాక్షసి కేవలం శివుడు మరియు విష్ణువు కలయికతో పుట్టిన శిశువు చేతిలో మాత్రమే తన మరణం జరగాలని బ్రహ్మదేవుని దగ్గర వరం పొందుతుంది. అలా ఎందుకు కోరింది అంటే అలాంటి వాడు పుట్టడం అసాధ్యమని భావించి. కానీ లోకరక్షణ కోసం క్షీరసాగర మదనం సమయంలో విష్ణువు మోహిని అవతారం ధరించగా శివుడు మోహిని సంయోగం వల్ల ఒక శిశువు జన్మిస్తాడు. ఆ శిశువును కేరళలో పంపానది తీరాన వదిలిపెడతారు. అడవిలోకి వేటకు వెళ్లిన పాండలం రాజు మెడలో బంగారు గంటతో వెలిగిపోతున్న ఆ శిశువును చూసి మణికంఠన్ అని పేరు పెట్టి తనకి సంతానం లేకపోవటం వల్ల రాజు సొంత కుమారుడిలా పెంచుతాడు. మణికంఠన్ పెద్దవాడు అయ్యే కొద్దీ జ్ఞానవంతుడిగా, ధైర్యవంతుడిగా, దయగలవాడిగా మారతాడు. ఇదిలా ఉండగా మణికంఠన్ రాజు అయితే తన అధికారం పోతుందని భయపడ్డ మంత్రి రాణిని అనారోగ్యం వచ్చినట్లు కుట్ర చేస్తాడు. అంతేకాదు, రాణి అనారోగ్యం పోవాలంటే కేవలం పులిపాలుతోనే తగ్గుతుంది అని రాజవైద్యుడితో చెప్పిస్తాడు. అప్పుడు కేవలం 12 ఏళ్ల మణికంఠన్ తన తల్లి కోసం ముందుకు వచ్చి పులిపాల కోసం అరణ్యానికి వెళ్తాడు. అక్కడ మహిషితో భీకరంగా యుద్ధం చేసి చంపేస్తాడు. తిరిగి రాజ్యానికి పులిపై కూర్చుని పులుల గుంపుతో కలిసి రావటంతో రాజ్యమంతా ఆశ్చర్యపోతుంది. అప్పుడొక ఋషి ఇతడు సాధారణ బాలుడు కాదు, అయ్యప్పస్వామి అని నిజం చెప్తాడు. రాజు అయ్యప్పస్వామి పాదాల వద్ద పడి తన రాజ్యంలో ఉండమని ప్రార్థించాడు. దానికి అయ్యప్పస్వామి తాను వదిలే బాణం పడే చోట తనకి దేవాలయం నిర్మించాలి అని ఒక షరతుతో ఒప్పుకుంటాడు. ఆయన వదిలిన బాణం శబరికొండపై పడడంతో అక్కడే అయ్యప్పస్వామి ధర్మరక్షకుడిగా నివసించేందుకు నిర్ణయించుకున్నాడు. స్వామి అదృశ్యమయ్యే ముందు ఎవరైతే పవిత్రంగా భక్తితో శబరికొండపైకి వస్తారో వాళ్లకి తన దర్శనం లభిస్తుంది అని చెప్పటంతో అందుకే ఇప్పటికీ ప్రతి ఏటా కోట్లాది భక్తులు 41 రోజుల వ్రతం పాటించి నియమాలు పాటిస్తూ ఆ స్వామిని చేరుకుంటారు. ఈ కథ మీకు నచ్చితే శరణమయ్యప్ప అని కామెంట్ చేయండి.